పెద్దమ్మ ఆవేశపడ్డంలో ఏం తప్పులేదు. ఆమె మాట్లాడుతూ ఉంది, మీరు గట్టిగా మాట్లాడలేకున్నారు, అంతే తేడా. ఎందుకంటే ఏ వార్డు కన్నా వెళ్ళండి, ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఈ ఊర్లో ఎవరినన్నా పలకరించండి, సమస్యల మీద సమస్యలు ఇంత పెద్ద చిట్టా చెప్తారు. అమ్మ అక్కలు ఫస్ట్ చెప్పేది ఏమిటంటే మంచినీళ్ళు లేవన్నారు. ఈరోజు నేను ఒక ఫ్యాక్టరీకి వెళ్ళాను. ఆ ఫ్యాక్టరీలో ఒక యాభై మంది ఆడవాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు నాకు సమస్య చెప్పినారు, అన్న మేము నీళ్లు మాకు వారానికి ఒక్కరోజు వస్తుంది, వారానికి ఒక్కరోజు నీళ్లు వచ్చే సమయానికి కనుక్కొని మేము ఫ్యాక్టరీలో పర్మిషన్ తీసుకొని పరిగెట్టుకుని ఇంటికి పోవాలే, పోయి గబగబా నీళ్లు పట్టుకోవాలా, మళ్ళీ పోతే ఆ పొరపాటున ఫ్యాక్టరీలో పనుందనో లేకపోతే పర్మిషన్ దొరకకపోతే పోతే మళ్ళీ నాకు వారం తర్వాత నీళ్లు వస్తాయి, ఎంత కష్టం ఉందో ఆలోచన చేయన్నా అని యాభై మంది మహిళలు అడిగారు నన్ను. నాకు నిజంగా అనిపించింది చాలా దారుణమైన విషయం. ఏ ఊరికైనా పోనీ, ఏ వార్డుకి ఏ ఏ గిరికి పోయినా సరే నీళ్ల సమస్య ఉందా లేదా మీరు చెప్పాలమ్మా, మీ దగ్గర ఉందా లేదా? వారానికి ఒకసారి నీళ్ళు వస్తే మనుషులు ఎట్లా బతుకుతారు? పోనీ నీళ్లు లేవా అని అంటే మనకు రామ్జల అనే ఒక చెరువు ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ చెరువు నీళ్లు ఎన్నో ముప్పై నలభై ఏళ్లుగా ఆదోనికి నీళ్ల సప్లై చేసేటువంటి చెరువు అది. ఆ చెరువులో వర్షాకాలంలో కొండలో నుంచి నీళ్లు పడతాయి, దాంట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి, దాన్ని మెయింటైన్ చేయాలి, దాంట్లో బ్యాక్టీరియా ఎక్కువ పెరగకుండా చూడాలి, బ్లీచింగ్ పౌడర్ కలుపుతూ ఉండాలి. వేసవి వచ్చినప్పుడు ఆ నీళ్ళని మనం తెచ్చుకోవాలి. ఇంతే చేయాల్సింది. దీనికి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కోట్లాది రూపాయల డబ్బులు ఆదోనికి పంపించినాడు. పంపించింది ఎవరికి? ఇక్కడ ఉన్నటువంటి ఆదోనికి పంపించినాడు. ఇక్కడ ఒక దుర్మార్గుడైనటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు, సాయి ప్రసాద్ రెడ్డి అని. ఆయన ఏం చేసినాడు, వాళ్ళ సొంత కాంట్రాక్టర్ని వాళ్ళ అనుచరుల్ని పెట్టుకొని దానికి లైనింగ్ చేయకుండా, లైనింగ్ అంటే దానికి చెరువుకు గట్టి చేయకుండా, ఆ నీళ్లను పట్టించుకోకుండా ఏం జరుగుతుందా వదిలే వదిలేసినారు. ఆ డబ్బులన్నీ తినేసినాడు. ఒకసారి ఆ నీళ్లు పైప్ లైన్ నుంచి వచ్చేస్తే వారానికి ఒకసారి వస్తాయి కదా, పైప్ లైన్లు వస్తే దాన్ని తాగినారు. ఒక కాలనీలో వాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చినాయి. అదరాబదరగా వాళ్ళు అధికారులు వచ్చి దాన్ని నీళ్లను టెస్ట్ చేసినారు ఏమైంది అని. అప్పుడు తెలిసింది, వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఈ నీళ్లు ఉపయోగించుకోవడానికి పనికిరావు అని చెప్పారు. మీరు పోయి చూడండి, ఇప్పుడు కూడా చెరువు నిండా నీళ్లు ఉంటాయి, కానీ అది వదలడానికి వీలు లేదు. దీనికి కారకుడు ఎవరు చెప్పండి అమ్మా, దీనికి కారణం ఎవరు?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేయాల్సిన పనే కాదు అది. ఆ డబ్బులని తినేసి ఈరోజు మనకు వారానికి ఒక్కసారి నీళ్లు వస్తున్నాయి అంటే ఈ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కారణం కాదా అని అడుగుతా ఉన్నా. ప్రజల కోసం పంపించిన డబ్బులు కొట్టేస్తా ఉన్నాడు. ఇదో దొంగ ఎమ్మెల్యే, ఏం అనుమానం లేదు. అంతెందుకు, నేను క్రాంతి నగర్కి వెళ్ళానమ్మా. మనం వెళ్తే నాకు ఇట్లాగే ఒక రెండు వందల మంది అక్క చెల్లెళ్ళు వచ్చి నన్ను అడ్డం పడినారు. అడ్డం పడి నువ్వు రా, నువ్వు ఒకసారి ఒక చోట తీసుకెళ్తాము చూడాలని. ఎక్కడ తీసుకెళ్తారమ్మా అంటే మేము చూపించాలి నీకు మరుగుదొడ్లు అన్నారు. నేను అనుకున్నాను వాళ్ళు మరుగుదొడ్లని పాడైపోయినాయేమో, దాన్ని రిపేర్ చేయమని అడుగుతున్నారు, నేను ఎమ్మెల్యే అయితే రిపేర్ చేయమని అడుగుతున్నారు అని అక్కడికి పోయినా. అక్కడికి పోయి చేస్తే ఖాళీ ప్రదేశం అమ్మా. ఖాళీ ప్రదేశంలో ఏమీ లేదు. అక్కడే దొడ్లకు పోవాలంటే అక్కడే ఉన్నాడు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అన్న మేము వర్షాకాలం వస్తే మోకాల్లో నీళ్లు వస్తాయి, ఎట్లా దొడ్లకు పోయేది, దీంట్లో పాములు ఉంటాయి, ఇక్కడ రాత్రిపూట రాలేము, చుట్టూ చూడన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చినాయి, దాంట్లోంచి మనుషులు చూస్తే ఎట్లా నా చేసేది మేము, ఎట్లా అవుతుంది అని అనేసరి నాకు నిజంగా కళ్ళలో నీళ్లు వచ్చినాయి. అమ్మ, నేను భారతదేశం అంతా తిరిగిన, భారతీయ జనతా పార్టీలో ఉండి ఒక జాతీయ కార్యదర్శిగా ఉండి బీజేపీలో ఓబీసీ మోర్చా అనే దాంట్లో దేశమంతా తిరిగిన, బీహార్ తిరిగిన, బీహార్ అంటే బాగా వెనకబడింది అంటారు కదా, ఉత్తరప్రదేశ్ తిరిగిన, రకరకాల రాష్ట్రాల్లో తిరిగిన, ఎక్కడా కూడా ఏ అక్క చెల్లి కూడా ఇట్లా బహిరంగంగా దొడ్లకు పోయే పరిస్థితి లేదంటే నమ్మండి. నేను ఎక్కడ చూడాల నా జీవితంలో మొట్టమొదటిసారి ఆదంలో చూసేసరికి కళ్ళు తిరిగినాయి నాకు. మేము ఎప్పటి నుంచో అడుగుతున్నామండి, పదేళ్ళ నుంచి మాకు మరుగుదొడ్లు కట్టించమని అడుగుతా ఉన్నాము అని అన్నారు. నేను అనుకున్నాను వీళ్ళకి డబ్బులు రాలేదని. నేను పోయి లెక్కలు చూస్తే ఐదు వేల మరుగుదొడ్లకి కట్టినట్టుగా బిల్లు తీసుకొని తినేసినాడు ఈ ఎమ్మెల్యే. మీరు చెప్పండి అమ్మా, మీ కాలనీలో ఎక్కడన్నా సరే మరుగుదొడ్లు కట్టినాడా? సమాధానం చెప్పాలా? కానీ ఐదు వేల మరుగుదొడ్లు కట్టినట్టుగా లెక్కలు చూపించి కోట్ల రూపాయలు తినేసినాడు ఈ ఎమ్మెల్యే. వీడిని ఏమన్నా చెప్పమ్మా? తిడతామంటే తిట్టమా? తిట్టాలనా వద్దు చెప్పు తల్లి, మీరు తిట్టాలా లేదా? మరుగుదొడ్ల డబ్బులు ఎవరైనా తినేస్తారమ్మా? ఏం పోయే కాలం వచ్చింది కదా. అది ఏదో మిగతా వాటిలో దాంట్లో దీంట్లో తిన్నాడంట, ఆడవాళ్లకు మరుగుదొడ్లు కట్టే డబ్బులు కూడా తినేసినాడు వదిలే అంటే ఈ ఎందుకు పనికి వస్తాడు ఈ ఎమ్మెల్యే? మీకు ఎట్లా ఉపయోగపడతాడు ఈ ఎమ్మెల్యే? ఆలోచన చేయాలి. నీళ్లు ఇవ్వడం చేత కాదు, మరుగుదొడ్లు కట్టించడం చేత కాదు, మొత్తం తినేస్తాడు. రోడ్లు వేయడం చేత కాదు, కాలువలు వేయడం చేత కాదు, దీనికి తోడు మీకు ఎవరికైనా కోపం వచ్చిందనుకో, మీ బిడ్డలు ఉంటారు కదా, మీ కొడుకులు వాళ్ళు ఉంటే కోపం వస్తుంది. ఏ ఎమ్మెల్యే ఏమయ్యా నువ్వు పనికి మాలినోళ్ళలాగా నువ్వు, నువ్వు మరుగుదొడ్లు కట్టించిన చేత కదా, రోడ్లు వేయడం చేత కదా అంటే వెంటనే పొద్దున పోలీసులు వచ్చి కేసు పెడతారు, రౌడీలు వచ్చి బెదిరిస్తారు, గూండాలు ఫోన్లు చేస్తారు, ఏమీ లేకపోతే ఎత్తుకుని వెళ్ళిపోయి రౌడీలు కొడతారు. ఇవన్నీ మీ ఊర్లో జరిగినాయా లేదా చెప్పాలమ్మా? దేనికి ఆలోచన చేయండి. మనం ఓట్లేసిన పాపానికి తప్పు మీరు చేశారు, అతను ఎమ్మెల్యే చేసింది ఒకరు మీరే కదా. ఒకసారి చేసినారా? ఒకసారి చేస్తే మిమ్మల్ని కొట్టినాడు, మీ బిడ్డలను తిట్టినాడు, మీ మీద పోలీసులు కేసులు పెట్టినాడు, మీకు దొడ్లు ఇవ్వలేదు, నీళ్లు ఇవ్వలేదు. రెండోసారి ఎందుకు ఓటేసినారు? పోని రెండోసారి కూడా వేసినారు, అట్లాగే చేసినాడు. మూడు సార్లు ఓట్లు వేసినారు కదా, ఇంకెంతకాలం భరిస్తారు ఈ నీచుణ్ణి అని అడుగుతా ఉన్నా. ఈయనకి మళ్ళీ ఓట్లు అడిగే హక్కు ఉందా అని అడుగుతా ఉన్నా. మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగితే ఆ గుంజ కట్టేయండి. నేను చెప్తున్నా నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఈ ఈ వీధిలోకి వస్తాడు, వచ్చి నాకు ఓటు వేయండి అని దండం పెడతాడు. ఒక్కసారి దిగు అని చెప్పి ఆ పోలు కట్టేయండి. నా మాట ఏనండి, కోపం తగ్గాలి కదా మీకు కూడా. నాకు కొడుకే కోపం ఉంటే ఎట్లా? మీరు అనుకుంటారేమో నేను తిడుతున్నాను ఆయన్ని, నాకు ఆయనకి ఏమైనా వ్యక్తిగత గొడవలు ఉన్నాయనుకుంటారు. నేను ఆయన మొహం కూడా చూడలే ఇప్పటిదాకా. నా కోపం అంతా ఈ ఊరు నాశనం చేసినాడని, నా కోపం అంతా కూడా ఇక్కడ ప్రజలను అణిచేసినాడని, నా కోపం అంతా కూడా ఈ ఊరు ఎటు కాకుండా పోయిందని, నా కోపమంతా ప్రభుత్వాలు మీకు డబ్బులు పంపిస్తే కొట్టేసినాడని కోపం. ఆలోచన చేయండి అమ్మా. నేను పోట్లాడుతా ఉన్నా, ఆ రాక్షసుడితో పోట్లాడుతా ఉన్నా. ఏ నా కోసం పోట్లాడుతా ఉన్నా? మీకు మరుగుదొడ్లు కావాలని పోట్లాడుతా ఉన్నా, మీకు నీళ్లు కావాలని పోట్లాడుతా ఉన్నా, మీకు రోడ్లు కావాలని పోట్లాడుతా ఉన్నా, ఆదోని బాగుండాలని పోట్లాడుతా ఉన్నా, ఆదోనిని అభివృద్ధి చేస్తానని చెప్పి పోట్లాడుతా ఉన్నా. మీరు ఎంతమందికి ఓట్లేసి ఉంటారు? ఎంత మూడు సార్లు ఆయనకి ఓట్లు వేశారు, ఇంకెన్నోసార్లు ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేసినారు. నాకు ఒక్క ఓటు ఇయ్యలేరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒకే ఒక్కసారి ఒక్కసారి నేను నిన్న మీరు చూసారా లేదు, నా వీడియోలు ఎవరన్నా చూస్తుంటారా? చూస్తారా నా వీడియోలు? నిన్న నేను జగనన్న కాలనీ అమ్మరుస్తా ఉంది గట్టి గట్టిగా ప్లాట్లు లేవని, జగనన్న కాలనీ అని ఒకటి పెట్టారు ఇక్కడ. నూట డెబ్బై ఎకరాలు తెలుసుకోవాలా, మీకు మీకు సంబంధించిన అంశమే ఇది. నూట డెబ్బై ఎకరాలు జగనన్న కాలనీ అనుకొని పదివేల మందికి ప్లాట్లు ఇచ్చామని చెప్పారా లేదా? చెప్పారు. దాంట్లో ఐదు వేల ఇల్లు కడతామని చెప్పి ఇల్లు మొదలు పెట్టినారు. ఐదు వేల మంది పేదలు, నిరుపేదలైనటువంటి మహిళల పేర్ల మీద బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చేశారు.
అట్లా ఇవ్వడానికి వీల్లేదు. మీరు ఇల్లు కట్టుకుంటే మీరు ఇల్లు కట్టుకుంటే చూసారు ఎట్లా ఉంది వాడి పని. మనం ఇక్కడ మాట్లాడుతున్నాం కదా, కావాలని లైన్ అని చెప్పి కరెంట్ తీసేస్తాడు. ఏ ఈ లైట్ లాప ఈ లైట్ లాపండి, ఈ లైట్ లాప చీకట్లోనే మాట్లాడతాను. ఈ లైట్ లాపండి, నేను చీకట్లోనే మాట్లాడతా. అయ్యా నేను మళ్ళీ చెప్తాను, ఈ లైట్లు ఆపిన ఈ లైట్ కావాలి. నేను నేను ఏ ఊరికి పోయినా లైట్లు ఆపేస్తారమ్మా. ఆలోచన మీరందరూ సెల్ తీసి సెల్లో టార్చ్ చేయండి చెప్తా. మీరందరూ సెల్ తీసి టార్చ్ చేయండి చెప్తా. మీ దగ్గర సెల్ ఉన్నాయి కదా, ఉన్నోళ్ళందరూ కూడా టార్చ్ చేయండి. ఈ సాయి ప్రసాద్ రెడ్డి వార్నింగ్ ఇవ్వాలి. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, నేను ఏడకపోయి నేను ఏడకపోయినా కరెంటు తీస్తా ఉన్నావు కదా, నేను ఏడకపోయినా నా ప్రజలను చూడొద్దనుకొని కరెంట్లు తీసేసి నేను మాట్లాడొద్దు అనుకొని ఇబ్బంది పెడతా ఉన్నావు.